ై జయ ఖుదాకి పోత్రీ పోతీ దిత్రి ద్రీ దిద్రీ తిలక ఇట్టదే స్వరగవు సిగదు జయ హుదా ఇదే స్వరకవు సిగదు విభూతి బళిదే కైలాస బరదు విభూతి బళిరే కైలాస బరదు ఇట్ట కన్స బూదీనా ద్రీ ద్రు ద్రీ ది ద్రి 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 దిత్రి ఇట్ట కన్స బూదీ నమ తలు నిర నమ కుదో కు మతీ కీళ్దో హుడ్ స ಮಂಥ ಮಂಥ ನಮ್ಮ ಜೇಳ ಯಾವುದು ಮೇಲೆ ಯಾವುದು